పాన్ ఇండియా మూవీల గోల ఎలా ఉంటుందా అని వెయిట్ చేసిన సదరన్ జనాన్ని ఊపేశాయి అన్ని సినిమాలు కూడా. పుష్ప నుంచి మొదలు త్రిబుల్ ఆర్, కేజీఎఫ్ టూ వరకు అన్ని వసూళ్ల సునామీ క్రియేట్ చేశాయి. ఒక్క రాధేశ్యామ్ మినహా ప్రతి పాన్ ఇండియా మూవీ కూడా దుమ్ము దులిపేసింది.
K G F two, triple R, Pushpa ఇలా వరుసగా సౌత్ నుంచి వచ్చిన పాన్ ఇండియా మూవీస్ అన్నీ దేశవ్యాప్తంగా బాక్స్ ఆఫీస్ ని కుదిపేస్తున్నాయి, దుమ్ము దులిపేస్తున్నాయి. గతంలో మణిరత్నం, శంకర్ సినిమాలే దేశవ్యాప్తంగా ఓ మాదిరిగా ఫోకస్ అయ్యేవి. కానీ పాన్ ఇండియా డెఫినేషన్ ని బాహుబలి, కేజీఎఫ్ సినిమాలే మార్చాయి. ఈ ఏడాది కొత్త కొత్త రికార్డులకు పాన్ ఇండియా మూవీసే కారణమయ్యాయి. నిజానికి పుష్పతో పాన్ ఇండియా సందడి మొదలైంది. కరోనా కష్టకాలంలో పుష్పరాజ్ వచ్చి నార్త్ మార్కెట్ ని కూడా కుమ్మేశాడు. అక్కడి నుంచే సదరన్ పాన్ ఇండియా మూవీస్ దూకుడు పెరిగింది. పుష్ప హిట్ తర్వాత వచ్చిన మరో southern pan India movie Radhe Shyam. ఈ ఒక్క సినిమా మాత్రమే నిరాశపరిచింది. కానీ సౌత్ నుంచి దండెత్తిన ప్రతి పాన్ ఇండియా మూవీ మాత్రం దుమ్ము దులిపాయి. పుష్ప తర్వాత మరో పాన్ ఇండియా హిట్ అంటే అది ట్రిపుల్ ఆర్ మూవీనే. ఇలా వరుసగా బీటౌన్ ని తెలుగు సినిమాలే డామినేట్ చేస్తూ వచ్చాయి. పుష్ప వన్ తర్వాత పుష్ప టూ కూడా రాబోతోంది. వచ్చే ఏడాది సమ్మర్ కి ఈ సినిమా సందడి చేయబోతోంది. అంటే నెక్స్ట్ ఇయర్ కూడా సౌత్ నుంచి పాన్ ఇండియా దాడి ఘనంగానే ఉండబోతోందని తేలింది. తెలుగు సినిమాల తర్వాత పాన్ ఇండియా రేంజ్ లో దుమ్ము దులిపిన south movie K G F chapter one తర్వాత వచ్చిన సీక్వెల్ ఇప్పుడు దేశవ్యాప్తంగా వసూళ్ల వరద తెచ్చింది.